Hi friends, welcome to ANATI EENATI RUCHULU. ఈరోజు నేను వరిపిండితోటి వరిపిండి వడియాలు పెట్టడం చూపిస్తాను. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. దీనికి ఇదిగోండి పచ్చిమిరపకాయలు, పండు పచ్చిమిరపకాయలు, అల్లం, తర్వాత వడియాలు పగిలిపోకుండా ఉండడానికి కొద్దిగా సగ్గుబియ్యం నానబెట్టుకున్నవి, తర్వాత వరిపిండి ఇగోండి లోటా తీసుకున్నాను. దీంతో 8 లోటాలు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టాలి. 2 లోటాలతోటి ఈ పిండి కలుపుకోవాలి. మరుగుతున్నప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర వేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి పిండి కలుపుతున్నాను. ముందుగా నీళ్ళ కంటే ముందు పిండి కలుపుకొని నానబెట్టుకోవాలి. 1, 2 పిండి కలిపేసుకొని ఉండలు లేకుండా, ఎక్కడ ఒక ఉండ కూడా లేకుండా చేసుకుని శుభ్రంగా బాగా కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు లోటాతోటి 8, ఈ లోటాతోటి 8 లోటాలు నీళ్ళు పోయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 లోటాలు వేసిన తర్వాత ఇగోండి ఇవి ఉన్నాయి కదా, మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుని ఈ నీటిలోని తగినంత ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు వేస్తే మళ్ళీ వడియాలు ఎండిన తర్వాత ఉప్పు వచ్చేస్తాయండి. మన నోటికి సరిపడగా వేసుకోవాలి. కారం కూడా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో తక్కువ కారం వేసుకోండి, లేదు అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఉడుకుతున్నప్పుడు ఇగోండి సగ్గుబియ్యం వేసుకోవాలి. నీళ్ళు మరకముందే వేసుకుంటే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయి దీంట్లో పిండిలో కలిసిపోతాయి. అప్పుడు పిండి మనం ఉక్కించిన తర్వాత, బాగా ఉక్కించిన తర్వాత మనం వడియాలు పెట్టుకుంటే ఆ వడియాలు అస్సలు మధ్యలో కొన్నిసార్లు వడియాలు పగులుతూ ఉంటాయి. చాలామందికి వచ్చే డౌటు, ఆల్మోస్ట్ నేను చూశాను. డౌట్ ఏంటంటే ఇగో ఈ వడియాలు పగిలిని పగిలిని అని అంటున్నారు. ఈ సగ్గుబియ్యం బాగా ఉడికి కలిసిపోతే ఏమవుతుందంటే ఇంకా అసలు మనకి వడియం పగలకుండా చక్కగా వస్తుంది. బాగా మరగనీయండి. మరిగిన తర్వాత అప్పుడు పిండి వేద్దాం మనం.
మరుగుతున్నప్పుడు కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకుంటే కొంచెం డైజెషన్కి బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కంపల్సరిగా జీలకర్ర వేసుకుంటే వడియాలు వేగుతున్నప్పుడు చాలా మంచి వాసన వస్తాయి. తర్వాత అది తినడం వల్ల పిల్లలకి డైజెషన్ కూడా అవుతుంది. ఎక్కువగా వడియాలు చిన్నపిల్లలే ఇష్టంగా తింటారండి, పప్పుచారులోని చారులోని.
ఇదిగోండి వేస్తున్నాను నేను.
కొంచెం మరిగి పచ్చిమిరపకాయల ముద్ద అంతా కొంచెం ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని కొంచెం ఒకసారి ఏమన్నా ఉండలు ఉన్నాయేమో చూసుకుని కొంచెం ఇలా ఇలా కలిపేసుకుని దీంట్లో వేసుకోండి. గబగబా తిప్పుతూ వేసుకోవాలండి, లేకపోతే ఉండలు వచ్చేస్తుంది. వెడల్పాటిది ఇలా తెడ్లాగా కానీ హస్తం లాంటిది కానీ తీసుకుని మొత్తం ఇలా తిప్పాలి. ఒకసారి ఇలా తిప్పుకున్నాం అనుకోండి, ఉండలు ఏమైనా ఉన్నాయేమో అని చూసుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకోవాలి. చూసుకొని ఉప్పు టేస్ట్ చేసుకోవాలి. కారం బాగుందండి, నోటికి సరిపడగానే ఉంది, ఉప్పు నోటికి సరిపడగా ఉంది. ఇప్పుడు ఉడకనిద్దాం బాగా. ఇప్పుడు మూతలు అవి పెట్టకూడదు, ఇలా తిప్పుతానే ఉండాలి, తిప్పకపోతే ఉండలు ఉండలు వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఇంకో ఇలా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఉండగా తీసేసుకున్నాం అనుకోండి మనకు చిక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసాను. కొంచెం చల్లారిన తర్వాత పైకి తీసుకెళ్ళి వడియాలు పెట్టేద్దాం. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ రావాలి, మరీ చిక్కబడకూడదు. చిక్కబడిపోయిందంటే బాగోవు వడియాలు, కొంచెం పలచగా ఉండాలి. లాస్ట్కి వచ్చేసరికి చిక్కబడుతుంది. ఈజీ అండి, చాలా ఈజీ. ఇలా ఇలా పోసుకుంటే ఇంకొంచెం పెద్దవి అవుతాయి, కొంచెం చిన్నవి చూడండి సగ్గుబియ్యం చూడండి కనబడుతున్నాయి అలా చక్కగా. ఇలా పెట్టుకుంటా అలా పోసుకుంటూ వెళ్ళిపోవడమే. బాగా ఎండ ఉంటే ఒక రోజులో ఎండిపోతాయి, మరి కొంచెం ఎండ తక్కువ ఉంటే 2 రోజులు పడుతుంది. ఇలా పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చు. ఇందులో కొన్ని కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, టేస్ట్గా స్మెల్ బాగా వస్తుంది వేగుతున్నప్పుడు. నేను కొంచెం ఒక స్పూను 2 స్పూన్లు వేసాను నేను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
ఈ చీర కాటన్ అయినా బాగుంటుంది, సిల్క్ చీర అయినా బాగానే ఉంటుందండి. వడియాలు పెట్టే ముందు తడుపుకుని తడి చీర వేసుకోవాలి. లేదంటే తడి చీర ఎందుకంటే ఈ వడియాల్లో ఉన్న తేమ అంతా పొడి చీర వేసామనుకోండి మొత్తం పీల్చేసుకుంటుంది. అందుకని తడి చీర వేసుకోవాలి. కాటన్ చీర అయితే కొంచెం తీసుకోవడం కష్టం అవుతుంది. సిల్క్ చీర అయితే ఆరిన తర్వాత తీసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. కొంతమంది పాలిథిన్ పేపర్ మీద వేస్తారు, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్లాస్టిక్ కదండి, అది కవర్ కదా, వేడి మీద వేస్తాం. అలాంటి వాటికి నేను ప్రిఫర్ చేయను. మినపొడియాలకి అలాంటి వాటికైతే నేను ప్రిఫర్ చేస్తాను, కానీ ఇలాంటి వాటికైతే ఈ సిల్క్ చీరే పెట్టుకున్నాను నేను. ఇది మళ్ళీ శుభ్రంగా వాష్ చేసేసి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ లోపల దాచి పెడతాను నేను. ఇలాగే ఇప్పటి నుంచో చేస్తున్నాను ఇది.
ఇదిగోండి చూడండి, వడియాలన్నీ పట్టేసాం. వడియాలన్నీ ఎండిన తర్వాత చూద్దామండి.
ఇది మరుసటి రోజు మధ్యాహ్నం అండి. మరుసటి రోజు మధ్యాహ్నానికి చూడండి శుభ్రంగా ఎండిపోయినాయి. మీకు ఒక వడి విడిపి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు వీటిని ఎలా తీయాలో చూపిస్తానండి. తడిపి ఎలా తీసుకుని మధ్యాహ్నం తీసాం కదా 12ంటికి, ఇప్పుడు ఎండలో పెడితే సాయంత్రానికి వడియాలు పూర్తి అయిపోతాయి. ఒక రోజున్నరలో వడియాలు రెడీ అవుతాయి. ఇదిగోండి వడియాలు వీటిని ఇలా తిరిగేసుకుని నీళ్లు లైట్గా ఇలా చిలకరించుకోవాలి. కొంచెం అడుగు తడిచేలాగా, మరి పొలమని పోయకూడదు, చల్లుకోవాలి జస్ట్ ఇలా చల్లుకుని ఒక్క 10 నిమిషాలు అలా ఉంచితే వడియాలన్నీ ఊడొచ్చేస్తాయండి. ఇలా అడుగున చాపో క్లాత్ ఏదో వేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి. కొన్ని నేల మీద పడేస్తే మళ్ళీ నేలకున్న మట్టి అంతా అంటుకుంటుంది. అడుగు నాకు చీర ఉంది, ఇలా తడిపేసుకుందాం వడియాలన్నీ. కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతోని లోటా పిండి ఒక చీర మొత్తం పెట్టచ్చండి. నేను నేల శుభ్రంగా ఉంటుందో ఉండదో అని చెప్పేసి 2 మడతలు వేసాను నేను. శుభ్రమైన నేల మనం అంతా శుభ్రంగా కడుక్కుని మంచిగా ఉంటే ఒంటి పొర మీద కూడా పెట్టేసుకోవచ్చు. ఇది తడిపేసాను, కాసేపు పక్కన పెట్టేద్దాం దీన్ని ఇలాగా. అండి తడిపిన తర్వాత ఇలా అంటే వచ్చేస్తాయి. కాటన్ అయితే కొంచెం కష్టం, కానీ సిల్క్ అయితే ఇలా ఈజీగా మనం చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అవి చూపించండి పళ్ళెంలో.
చాలా హైజీనిక్గా, శుభ్రంగా, నీట్గా పెట్టిన వడియాలండి ఇవి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ మీద కూడా చేసి పెడతాం మేము. స్క్రీన్ మీద నేను నంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ చెప్పచ్చు. ఇవే కాదు, మినపొడియాలు, పెసరొడియాలు, గుమ్మడికాయ వడియాలు, ఇంకా పచ్చళ్ళు అన్నీ చేస్తామండి. ఇదిగోండి నానిపినవి ఇలా అంటే ఇదిగో ఈజీగా ఏదో మనం చక్కగా తీసేసుకోవచ్చు. లాగాలి పీకాలి అన్న ఆలోచన అవసరం లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా కొంచెం తడిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి ఈజీగా సులువుగా వచ్చేస్తుంది. సిల్క్ చీర అన్నది అందుకే నేను కాటన్ చీర అనుకుంటే గట్టిగా ఇలా లాగాలి, గట్టిగా ఇలా లాగి తీయాలి. అసలు ఇవి అయితే ఇలా ముట్టుకుంటూ ఊడిపోతాయండి, అంతే. ఇదిగోండి వచ్చేసింది. లేదంటే అటు ఇద్దరు పట్టుకుని ఆ కొస ఈ కొస పట్టి లాగితే వడియాలన్నీ మధ్యలోకి వచ్చేస్తాయి, అంత ఈజీ అన్నమాట. ఇలా చేసుకుని నేను చెప్పిన కొలతలతోటి చక్కగా పెట్టుకుంటే ఒక 2-3 చీరలు పెట్టుకున్నారనుకోండి ఎండాకాలం, ఇంకంతే, మీకు చక్కగా సంవత్సరం అంతా సరిపోతాయి. కాకపోతే ఈ వడియాలు ఇప్పుడు కరెక్ట్గా టైం ఇదే, ఇప్పుడే పెట్టుకోవాలి. ఇంకొంచెం ఎండలు వచ్చాక మే నెలలో పెట్టుకుంటామంటే దుమ్మండి, ఇసుక రాలుతుంది, గాలిలో ఎగురుతూ ఉంటుంది, వడియాలకి ఇసుక ఇసుక వస్తాయి, అందుకని పెట్టకూడదు. ఇప్పుడు పెట్టుకునే టైం కరెక్ట్ టైము. చూసి వీడియో చూసి అందరూ పెట్టాలనుకుంటే ఈ కొలతలతో చూసి పెట్టుకోండి. ఇదిగోండి వడియాలు పూర్తిగా ఎండిపోయినాయి, గలగలలు ఆడుతున్నాయి. ఇదిగో ఇప్పుడు వీటిని వేయించి మీకు చూపిస్తాను నేను ఎలా ఉన్నాయో. అండి వడియాలు అసలు నూనె కూడా పేలవదు, చూడండి ఎంత బాగా వచ్చినాయో క్రిస్పీగా ఈ వడియాలు. ఇగోండి నేను పెట్టిన లోట పిండికి ఇన్ని వడియాలు వచ్చినాయి. ఇలాగే మనం ఎన్ని కావాలితే అన్ని చేసుకోవచ్చు, క్వాంటిటీ పెంచుకుని. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.